అండి ఈరోజు లంచ్ స్పెషల్ thotakura pappu ఉసిరికాయ పొడి వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంది. అలాగే రైస్ రోటీ. మరి మీరేం చేసుకున్నారో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా thotakura pappu కోసం వన్ అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మూడు, ఉప్పు పసుపు వేసి దంచుకున్న ఉసిరికాయ పొడి కూడా వేసుకుని తగినంత కారం కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదారు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆవిరంతా పోయాక పప్పులో ఉప్పు చింతపండు కూడా వేసుకొని మెత్తగా ఎనుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పుకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, చిన్నులపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని తాలింపు అంతా వేగిన తర్వాత ఇంగు కూడా వేసుకొని ఇంగు వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న తోటకూర పప్పులు ఈ తాలింపు అంతా వేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా తోటకూర ఉసిరికాయ పప్పు రెడీ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, షేర్ చేయండి, subscrib.